అబ్బా, ఇగో మధ్యాహ్నం తెచ్చుకున్న పార్సల్ అన్నమాట. ఇప్పుడు టైం ఎంత అవుతుంది? 4:45 అవుతుంది. వర్క్ జరగాలని. హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఈరోజు ఏమైందంటే ఒక 50 ట్రిప్లు అయితే లోడింగ్ చేసినాం అనమాట. ఇక మన బండి JCB ఇంకో ట్రాక్టర్తో అయితే లోడింగ్ చేసినాం. ఇప్పుడు ఏమైందంటే మన ట్రాక్టర్ది ట్రాలీది జాక్ అయితే మొత్తం రివర్స్ అయిపోయి జాక్ అయితే ఇరిగిపోయింది. నేను పొద్దున్న నుంచి ఒక 50 ట్రిప్పులు ఏమో చేసినట్టున్నాం, ఒక 3000 ఏమో దోలింది, ఒక 5-6 ట్రిప్పులు దోలింది. కాకపోతే 5-6 ట్రిప్పుల బదులు మనకి ఇంకా పెద్ద పనే పెట్టింది అనమాట మన ట్రాలీ. ఇప్పుడు అది ట్రాలీని ఇప్పుకోవాలి. మనకి ఇంకోటి ఏంటంటే ట్రాలీ జాక్ అనేది అయితే కొత్తది మోత్కూరు నుంచి అయితే వస్తుంది. సో మనం అయితే ఇప్పుడు ఇది ఇప్పుకొని ఇక పక్కకు పెట్టుకుంటే మన కొత్త జాక్ వచ్చినాక ఎక్కించుకోవచ్చు. మన బండి డోజర్ పెట్టినాం కదా, ఇప్పుడు నేను నట్లు లూజ్ చేస్తా. లూజ్ చేసినాక లేపితే నేను ఈ చిన్నగా ఇది తీస్తా. పెద్ద జాక్ తీసినాక మళ్ళీ మెల్లగా డౌన్ చేయి, సరేనా? ఫస్ట్ ఈ నట్టు ఇప్పుకుందామా? జాకి నట్టిప్పుకోవాలి. ఇంకో అందరు అనుకుంటారు, ఓ పని చేస్తే JCB నడిపితే ట్రాక్టర్ నడిపితే ఫుల్ డబ్బులు వస్తాయి, రోజు రోజుకి రోజు 20,000 10,000 సంపాదిస్తారు అనుకుంటారు. కానీ <clears throat> ఒక్కొక్కసారి మాకు జరిగేటి ఏంటంటే నువ్వు 10 రోజుల పని చేసినా ఆ 10 రోజుల డబ్బులు ఒకటే రోజులో పోయే అవకాశం కూడా ఉంటుంది ఈ మోటార్ ఫీల్డ్ అనేది. అందరూ అనుకునేదేమో ట్రాక్టర్లు JCBలు నడిపితే డబ్బులు వస్తాయి, వాళ్ళకేందే మహారాజులు అనుకునేటోళ్ళు చాలా మంది ఉంటారు. ఆయిల్ వస్తుంది, జాగ్రత్త. ప్రశాంత్, నేను పో, నువ్వు బండి స్టార్ట్ చేయి పో. మెల్లగా లేపు, నేను కింద ఉంటా, సరేనా? ఓకే రైట్, నేను ఇది పట్టుకుంటా, అందుకనే నువ్వైతే మెల్లగా లేవటు. లేవటి ఫస్ట్ పైన బెర్రలు తీసేద్దాం. స్టార్ట్ చేయి. ఓన్లీ డోజర్ లివరే. చెప్పు పవన్, మెల్లగా లేపమని చెప్పు, మెల్లగా లేపమని చెప్పు. లేపన్ లేపమన్ అంతే. ఇక అట్లా ఆపమని, ఇక అట్లా ఆపమని, ఇక ఇంజన్ ఆపమని చెప్పేసి, ఇంజన్ ఆపమని రై, ఇంజన్ ఆపి దిగమను. మళ్ళీ ఏమన్నా అయితే మళ్ళీ నా మీద పడతాయి.
అబ్బా అయ్యో ఇట్లుంది పరిస్థితి. ఇక ఆయిల్, ఇగో ఇది పెద్ద జాకి మనకి. ఇగో థ్రెడ్డింగ్లు అన్నీ పోయినాయి. ఈ థ్రెడ్డింగ్లు కొట్టేసి ఈ బ్యారెల్ ఉందా, ఈ బ్యారెల్ కూడా వలిగిపోయింది. జర పక్కన. ఇంకోటి చిన్న జాకి, చిన్న జాకి.
అది ఏం చేయాలంటే నువ్వు ఇది పైకి లేపు.
నేను లేపుతా, పిన్ను కూడా విక్తావా? ఉడవిక్కు, నా మీద వేసావు పిన్ను.
నేను పట్టుకుంటలే.
అమ్మా ఇంకో చూడు రీ, ఇంకో ఇది మొత్తం థ్రెడ్డింగ్ కొట్టేసింది. ఈ థ్రెడ్డింగ్ కొట్టేయడం వల్ల మనకు జాకి, చిన్న జాకి బయట కూసొచ్చి పెద్ద జాకి మీద కింద పడతారకే పెద్దది పిస్టిన్ కూడా పోయింది. ఈ చిన్న థ్రెడ్డింగ్ వల్ల మనం జాకి మార్చుకోవాల్సి వస్తుంది ఇప్పుడు. పక్క పెట్టింది బ్యారెలు ఉన్నాయి కదా.
ఏం చేయాలంటే ఇక్కడ పైకి లేపేసేయి. లేపితే ఇది
తీ పిన్నుది.
దూరంగా పెట్టుకో, కాలు మీద పడుతుంది, అంత బరువు ఆపుతావు.
బరువు ఏం లేదు, తక్కువనే ఉంటుంది. ఇంకో ఇది బ్యారెల్, బ్యారెల్ చూడు, రౌండ్గా ఉండాల్సింది మొత్తం వన్ సైడ్ అయ్యి కొట్టేసింది. ఈ థ్రెడ్డింగ్ కూడా లోపల మొత్తం కొట్టేసింది. కొత్త జాకీ ఇది, మన డబల్ జాకీ, సింగిల్ జాకీ కూడా కాదు, డబల్ జాకీ. ఇప్పుడు మనకు వచ్చేసి 5,000 ఉంటుంది. ఇప్పుడు మనం జాకీ తెచ్చుకొని వేసుకోవాల్సి వస్తుంది. ఈరోజు పొద్దున పని ఇప్పటి వరకు అన్నం తినకుండా చేసినాం. చేస్తే ఏమైందంటే ఇగో ఈ పరిస్థితి. మోటార్ ఫీల్డ్ అందరూ అనుకుంటారు పొద్దున నుంచి నడుస్తున్నాయి బండ్లు, ఎంత సంపాదిస్తున్నారో ఏందో అని అనుకుంటారు. కానీ ఇప్పుడు పొద్దున నుంచి ట్రాక్టరు ఒక 3,000 4,000 సంపాదించినట్టుంది. దీనికి వచ్చేసి 5,000 చిల్లర పడుతుంది. ఇగో అది మా పరిస్థితి. అందరూ అనుకునేది ఒకటి, మాకు జరిగేది ఒకటి. చలో మనమైతే కొత్త జాక్ తెచ్చుకున్నాక జాక్ అయితే వేసుకుందాం. మా ట్రాలీ డబ్బా దింపేసి
ఓకే, నువ్వు జరిగేసి.
జరుగుతుందని వెళ్ళే దింపు. ఈ మన ఛానల్లో కూర్చునేటట్టు దింపు, క్రాస్ దింపకు. నేను సైడ్కి జరుగుతా. ఇగో చూడు రీ మొత్తం ఇగో ఇది. ఇదేమో చిన్న సిలిండరు, చిన్న సిలిండరు, సీళ్ళు కూడా బాగానే ఉన్నాయి. దింపు, మెల్లే దింపు.
రైట్, దింపమని మొత్తం. ఓ ఇది చూడొచ్చు, ఇది మన ఆయిల్ సీల్ అనమాట. చిన్న పిస్టన్కి ఆయిల్ సీల్ ఇది. ఆ సీళ్ళు మంచిగానే ఉన్నాయి, అన్నీ మంచిగానే ఉన్నాయి. కానీ ఈ చెక్ నట్ థ్రెడ్డింగ్ ఏదైతుందో ఆ థ్రెడ్డింగ్ అనేది కొట్టేయడం వల్ల మనకు silender అయితే పోవడం జరిగింది. ఈ పెద్దది బాగానే ఉంది, పెద్దది బాగానే ఉంది కానీ మనకి సపరేటు చిన్నది ఒకటి దొరకదు అనమాట. మళ్ళీ దొరికినా కూడా ఒకవేళ ఈ జాకీకి సెట్ అవుతుందా సెట్ కాదా అనేది తెలియదు. సో మనం ఏం చేయాలంటే మొత్తం జాకీ అయితే తెచ్చుకోవాలి. ఈ పైప్ ఒకటి ఉడబిక్కొని పైప్ తీసుకొని జాకీ వేసుకుంటే సరిపోతుంది. మళ్ళీ మనం డబల్ జాకీ వేసుకోవాలి. అసలు ఇక పోదాం ఇంటికి ఇక.
సింగిల్ జాకి సెట్ కాదు మరి.
ఇంకోటి మన ట్రాక్టర్ గేర్ ప్రోది గేర్ ఆయిల్ అయితే ఒక 10-15 లీటర్ల వరకు అయితే పోయింది. ఇక దానికి కూడా ఒక 5-6 వేలు అయితే అవుతాయి. ఎందుకంటే ఒకటేసారి silender బయటికి కొట్టేసింది కాబట్టి పైప్ కనెక్షన్ ఉన్నది, కనెక్షన్ ఉండి ఒకటేసారి ఆయిల్ అనేది అయితే అంతా బయటికి కొట్టేసింది. దాదాపు ఒక 10-15 లీటర్లు అయితే పోవచ్చు. ఇక మన షోరూమ్ నుంచి అది కూడా తెచ్చుకొని ఆయిల్ అయితే పోసుకోవాల్సి వస్తుంది. సిలిండరును ఆయిల్ మొత్తానికి ఒక 10,000 ఖర్చు అనమాట ఈరోజు. ఇగో మధ్యాహ్నం తెచ్చుకున్న పార్సల్ అనమాట. ఇప్పుడు టైం ఎంత అవుతుంది? 4:45 అవుతుంది. వర్క్ జరగాలని పని అట్లనే చేస్తున్నాం. కాకపోతే ఇది ఖరాబ్ కావడంతో ఇక మళ్ళీ వర్క్ ఆపేసి, మనకు ఒకటే ట్రాక్టర్ ఉంది ఇక అందుకనే వర్క్ అయితే ఆపేసి ఇక మధ్యాహ్నం తెచ్చుకున్న పార్సల్ ఇప్పుడు తింటున్నాం. ఇప్పుడు 5 కావస్తుంది, సాయంత్రం 5 అవుతుంది, 5 గంటలకు తింటున్నాం అన్నం. ఇట్లున్నాయి మా పరిస్థితులు. అయితే ఊడబీకేసుకున్నాం. ఇక మన బండి కూడా ఇంటికాడనైతే లేదు, ఇక్కడ వర్క్ జరిగే దగ్గర ఖాళీ ప్లేస్లో అయితే పెట్టుకున్నాం. ఇక JCB తీసుకొని ఇంటికి వెళ్ళాలి. ఇదైతే ట్రాన్స్పోర్ట్లో silender అయితే మనకి వేసిర్రు. ఇక అది ఎంత టైం పడుతుందో అనేది చెప్పలేము. ఇక ఈరోజు పట్టవచ్చు, రేపే రావచ్చు, ఎల్లుండే రావచ్చు. ఇక మన ట్రాన్స్పోర్ట్ ఎప్పుడు వస్తే అప్పుడు మళ్ళీ ఎక్కించుకొని ఇక అప్పటి వరకు అయితే బండి ఖాళీగానే ఉంటుంది. ఇక JCB ఏమైనా వర్క్స్ ఉంటే చూసుకుందాం. ఓకే, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తా. బాయ్. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.